నక్షత్ర యోగం. ఈరోజు చిత్తా నక్షత్రం అంటే చిత్తా నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఏ దానం చేసుకోవాలో చెప్తాను. ముందుగా చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు kanya rasi, 3, 4 పాదాలు తులారాశి. ఈ చిత్తా నక్షత్రంలో జననం అంటే జన్మించినటువంటి వాళ్ళు జనవరి 2024 జనవరిలో ఒక చిన్న దానం చేసుకుంటే సంపూర్ణ లక్ష్మీ కటాక్షము కలుగుతుంది. దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో అర్చకుడికి అంటే బ్రాహ్మడికి, ఆ శివాలయంలో పూజ చేసే బ్రాహ్మడికి ఫలదానము, ఫలము ఏదైనా ఫలం ఇచ్చి కొంత దక్షిణ పెట్టి, అంటే ఏదైనా పండు దాంతోపాటు కొంత దక్షిణ పెట్టి ఆ బ్రాహ్మడికి నమస్కారం చేయాలి. జనవరి 21వ తారీఖు యాః ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ, జనవరి 21లో ఉన్న ముహూర్తంలో బ్రాహ్మడికి ఫలదానం చేస్తే చిత్తా నక్షత్రం వాళ్లకు నక్షత్ర శాంతి జరుగుతుంది. ఖచ్చితంగా ఈ నక్షత్ర శాంతి జరిగితే మీకు అంటే చిత్తా నక్షత్రం వాళ్ళు kanya rasi కానీ తులారాశి కానీ మీకు ధనయోగం కలుగుతుంది. మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది. జనవరి 21 రోజు తలస్నానం చేసి శివాలయానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని ఈ పరిహారాన్ని ఆచరించండి. దత్తార్పణమస్తు. అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వాళ్లకు గమనిక, మనం చేసే పరిహారాలన్నీ సామూహికంగా అందరికీ చెప్పబడినటువంటివి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. మానవ జన్మ, నేను కానీ మీరు కానీ ఎవరు జన్మనెత్తినా ఒక కర్మదోషంతోనే పుడతాం. ఆ కర్మదోషము విముక్తయ్యి మనకు అనేక కష్టాలు పోవాలంటే జాతకమే దానికి బలమైన ఆధారం. కావున ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వాళ్ళకు విపరీతంగా, అంటే ఈ ఛానల్ చూడండి, దీంట్లో చెప్పిన పరిహారాలు చేయండి, ఓకే, అయినా కూడా మీ కష్టాలు తొలగలేదు, లేదా విపరీతంగా కష్టాలున్నాయి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అమ్మాయి విషయంలో, అబ్బాయి విషయంలో, ఇలా అనేక విషయాల్లో సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు తప్పకుండా మీ జాతకాన్ని పరిశీలింప చేయించండి. ఈ భూమండలం పైన జన్మించిన ప్రతి ఒక్కరూ వారి జాతకాన్ని చూయిస్తారు చాలా వరకు, అంటే ఇక నమ్మకాలు లేని వాళ్ళు తప్ప. జాతకం చూస్తే అనేక అనేక విషయాలు మనకు తెలుస్తాయి. మీరు కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ జాతక వివరాలు ఇవ్వండి. తప్పకుండా నేరుగా నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. జై గురు దత్తాత్రేయ.